నా పని ప్రజలకు సేవ చేయడమే. జాయింట్ కలెక్టర్ అయినా, కలెక్టర్ అయినా, స్పెషల్ చీఫ్ సెక్రటరీ అయినా, సెర్ప్ అధికారి అయినా అనే మాట ఎవరైనా అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఇంతియాజ్ అహ్మద్ ఐఏఎస్ అయి ఉంటారు. ప్రజల కలెక్టర్గా, ప్రజల మనిషిగా మన్ననలు పొందిన ఇంతియాజ్ అహ్మద్ ఇక ప్రజానేతగా అవతారమెత్తారు. పదవిలో లేకుండానే ప్రజలకు ఎన్నో విశిష్ట సేవలందించిన ఆయన ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రజలకు సేవలందించడానికి ప్రజానేతగా మారారు.
పూర్వకాలంలో ప్రజల సమస్యలను తీర్చడానికి రాజులు మారువేషంలోనూ కోటల దగ్గర గంటలు పెట్టి సమస్యలు ఉన్నప్పుడు గంటలు మోగించితే వచ్చి సమస్యలు తీర్చేవారు. బహుశా ఆయన పూర్వజన్మలో రాజు అయి ఉండొచ్చు. ఆ వాసన ఇంకా పోలేదు. ఇప్పుడు టీవీ, పేపర్లు, వాట్సాప్ మాధ్యమం ఏదైనా కావచ్చు. ప్రజల సమస్య దృష్టికి వచ్చిందంటే ఆ సమస్యను తక్షణమే పరిష్కరించాలి. అదే ఆయనకు ఇష్టం. ఇంతియాజ్ అహ్మద్ ఉమ్మడి కృష్ణా కలెక్టర్గా ఉన్నప్పుడు ప్రజల మనిషిగా, ప్రజా కలెక్టర్గా అందరి మన్ననలు పొందారు. కోవిడ్ సమయంలో రాత్రనక పగలనక అధికారులను అప్రమత్తంగా ఉంచడంతో పాటు ఇరవై నాలుగు గంటలు ఆన్ డ్యూటీలో ఉండేవారు. ఇంతియాజ్ అహ్మద్కు కర్నూలు జిల్లాలో చారిటీ సంస్థలు ఉన్నాయి. హాస్పిటల్, స్కూల్స్ ఎన్నో కట్టించారు. కరోనా సమయంలో ప్రజలకు వైద్యం అందించే క్రమంలో కుటుంబ సభ్యులను సైతం కోల్పోయారు. అనేక గుప్త దానాలు చేశారు. ప్రభుత్వ పరంగా ఎందరో అభాగ్యులను ఆదుకున్నారు. అటువంటి సేవా దృక్పథం కల వ్యక్తి చట్టసభల్లోకి అడుగు పెడితే సామాన్యుడికి, పేదవాడికి మేలు జరుగుతుంది. ఇటువంటి ప్రజలకు సేవ చేసే వ్యక్తులనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చట్టసభల్లోకి రావాలని కోరుకున్నారు. ప్రజా సేవ చేసే వ్యక్తులు రాజకీయాల్లోకి రావడం ద్వారా ప్రజాస్వామ్యం ఫరిడవిల్లుతుంది. ప్రజాస్వామ్యవాదులు కలలుగన్న ప్రజాస్వామ్యం సిద్ధిస్తుంది.
రాష్ట్ర సంక్షేమ పథకాల్లో కీలకంగా వ్యవహరించిన ఇంతియాజ్ అహ్మద్ ప్రతిపక్షాలకు కంటిలో నలుసుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలల నవరత్నాల అమల్లో నాటి సెర్ప్ సీఈఓ ఇంతియాజ్ అహ్మద్ పాత్ర విడదీయరానిది. సంక్షేమ పథకాలైన ఆసరా, చేయూత, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు డ్వాక్రా రుణాలు, పెన్షన్లు క్షేత్రస్థాయిలో ప్రణాళికాబద్ధంగా అమలు పరచాలంటే ఇంతియాజ్ అహ్మద్ వల్లే సాధ్యమని మనస్ఫూర్తిగా నమ్మిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ సంక్షేమ పథకాలను అమలుపరిచే బాధ్యతను అప్పగించడం జరిగింది.
చట్టసభల్లో ఇంతియాజ్ అహ్మద్ అవసరమని ముఖ్యమంత్రి భావించారా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడైన ఇంతియాజ్ అహ్మద్ సంక్షేమ పథకాలను అమలుపరిచి వివాదరహితుడుగా పేరు పొందిన ఇంతియాజ్ అహ్మద్ను ప్రజలకు మరింత సేవ చేసేందుకు కర్నూలు ఎమ్మెల్యేగా పోటీలో నిలబెట్టారు. ఆగండాగండి, కర్నూలు ఎమ్మెల్యే అయితే మనకేంటి అనుకుంటున్నారా? కర్నూలు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందేది ఇంతియాజ్ అహ్మదే, తర్వాత మినిస్టర్ అయ్యేది పక్కా. రాయలసీమ ప్రాంతంలో వీరు ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు సేవలందించి ప్రజల మన్ననలను పొందిన ఇంతియాజ్ అహ్మద్ చట్టసభల్లోకి అడుగు పెడితే పేదవాడికి పండగే.
ఉమ్మడి కృష్ణా జిల్లా కలెక్టర్గా పనిచేసి జర్నలిస్టులు పేద ప్రజల హృదయాల్లో దైవంగా నిలిచి ఇంతియాజ్ అహ్మద్ చట్ట సభల్లో అడుగు పెడుతున్నారని తెలియడంతో విలేకరులు పేద ప్రజలలో పండుగ వాతావరణం నెలకొంది. ఇటువంటి మహత్కార్యానికి ఎన్నుకోబడిన శుభ తరుణంలో ఇంతియాజ్ అహ్మద్ గారికి Studio N Telugu మరియు new T V chairman doctor Chaluvadi లక్ష్మణుడి హృదయపూర్వక శుభాకాంక్షలు.